లక్ష్మి గారు, జనరల్గా మనం గుడికి వెళ్ళినప్పుడు గోత్రం చెప్పి పేర్లు చెప్తాం కదండి మనం గుడికి వెళ్ళినప్పుడు. ఈ రోజుల్లో ఏంటంటే గుడులు కూడా అంటే పాపాత్ములు పెరిగిపోయారో తెలీదు, భక్తులకి భక్తి పెరిగిందో తెలీదు, గుడులు కూడా చాలా రష్గా ఉంటున్నాయి. పంతులు గారికి చెప్పినప్పుడు మహా అయితే భార్యాభర్తల పేర్లు, పిల్లల పేర్లు వాళ్ళు చదవగలుగుతున్నారు. కానీ వెళ్ళిన వాళ్ళకి వాళ్ళ అమ్మగారి పేరు, వాళ్ళ నాన్నగారి పేరు, అత్తమామల పేరు అన్నీ చెప్తుంటే చదవట్లేదు అనుకోండి, భక్తులకు ఒక రకమైన అసంతృప్తి, అరే చదవట్లేదు, వాళ్ళకి దేవుడి యొక్క ఆశీస్సులు చెందుతాయా లేదా అని. దాని మీద మీ అభిప్రాయం ఏంటండి?
అవును, నిజంగానే భక్తి అనేటటువంటిది పెరిగింది. దానికి కారణం ఒక రకంగా మన మీడియా మిత్రులే. అది సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే తెలియనటువంటి విషయాలు ఎన్నో మనకు తెలియజేస్తున్నారు వీళ్ళు. అప్పుడు ఇదివరకు ఎప్పుడో పూజలు చేయాలి అని అంటే ఏదో నైమిత్తికాలంటే వినాయక చవితో, దసరానో, దీపావళి, పెద్ద పెద్ద పండగలకు ఇంట్లో పూజలు చేసుకునేవాళ్ళు.
పెద్ద పెద్ద పండగలు,
పుట్టినరోజులు, పెళ్లి రోజులు అటువంటప్పుడు గుళ్ళకి వెళ్ళేవారు. కానీ ఇప్పుడు ఏంటి, శుక్రవారం ఈ గుడికి వెళ్ళి ఈ దీపం పెడితే మంచిది, శనివారం ఈ గుడికి వెళ్ళి నమస్కారం చేస్తే మంచిది అనేటటువంటి దాంట్లో భావనలో చేయటం జరుగుతుంది. దానికి తప్పేమీ లేదు, చక్కగా దేవుడి దర్శనానికి వెళ్ళటానికి తప్పేం లేదు. అయితే మీరు చెప్పిన దాని ప్రకారంగా ఎక్కువగా రద్దీ ఉండటం వల్ల వాళ్ళు గోత్రనామాలు అందరివి చెప్పట్లేదు, అంతేగాని చెప్పకూడదని కాదు. అసలు చెప్పాలి అని అంటే పెద్దవాళ్ళు చెప్పేది, శాస్త్రం చెప్పేది ఏమిటంటే, ఎవరైతే ఇంటి పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళ పేరు మీద వాళ్ళ గోత్రనామాలతో గనక పూజ చేయిస్తే కుటుంబ సభ్యులందరికీ కూడాను అది వర్తిస్తుంది, అందులో అనుమానం లేదు. ఏమని చెప్తారు? సకుటుంబస్య సపుత్రికస్య సపౌత్రికస్య సబాంధవస్య అని చెప్తారు కదా. పుత్రులు, పౌత్రులు, బంధువులు, మిత్రులు అందరి గురించి కూడా చెప్తారు. ఎక్కడ ఎవరైతే పేరు మూలంగా చెప్పారో ఆ గోత్రనామాలు, ఆ పేరు వాళ్ళతో చెప్తే అందరికీ కుటుంబం అంతటికి కూడా వర్తిస్తుంది. దానికి ఒక ఉదాహరణ చెప్తాను నేను. ఉదాహరణకు ఒక మామిడి చెట్టు ఉంది, మామిడి పండ్ల చెట్టు ఉంది. ఆ చెట్టుకు నిండుగా పళ్ళు ఉన్నాయి. ఇన్ని పళ్ళు ఇస్తున్నాయి మనకి అని చెప్పి మనం ఏం చేస్తున్నాము? ఒక్కొక్క గ్లాసు తీసుకెళ్ళి ఒక్కొక్క మామిడి పండుకి పోస్తున్నావా కృతజ్ఞతగా, లేకపోతే రూటుకు పోస్తున్నావా?
వేళ్ళకే పోస్తాం,
వేళ్ళకు పోస్తున్నాం కదా. మరి ఏదైతే మూలం ఉన్నారో మనకి ఇంట్లో పెద్దవాళ్ళు, వాళ్ళ పేరు చెప్తే వృక్షం అంతటికీ వచ్చినట్టే మన వంశవృక్షం కూడా అంతా కూడా చల్లగా హాయిగా ఉంటుంది. అది మనం తెలుసుకోవాల్సిన విషయం. రూటుకే పోస్తే అందరికీ చెప్పినట్టే. పెద్దవాళ్ళ పేరు చెప్తే చాలండి. ఇంట్లో కూడా మన పేరు చెప్పకపోయినా పర్వాలేదు, కానీ పెద్దవాళ్ళ పేరు చెప్పకుండా మన పేరు చెప్పించుకోకూడదు కూడా. కొంతమంది దగ్గర చూస్తూ ఉంటాము, ముందు వీళ్ళ పేరే చెప్పేస్తుంటారు. ఏమంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళు లేరా అని ఇంట్లో అక్కడ ఉన్న పురోహితులు వాడు కానీ అర్చకులు కానీ అడుగుతూ ఉంటారు, ముందు మా పేరు చెప్పండి, ముందు మా పేరు చెప్పండి. మన పేరుగా చెప్పుకోవాల్సింది ముందు వాళ్ళ పేరే. వాళ్ళ పేరు చెప్పి సమయం ఉంటే అప్పుడు మన పేరు చెప్పించుకోవచ్చు. అది మన పేరు చెప్పాల్సిన పనేమి లేదు అసలు చెప్పాలంటే. చెప్పాను కదా, వాళ్ళ పేరు చెప్తే మన పేరు చెప్పినట్టే అని. కానీ మనకు ఒక తృప్తి కోసమని, ఆత్మతృప్తి కోసమని చెప్పించుకునేటటువంటిది అది పేరు అనేటట్టు. సమయం ఉంటే చెప్పించుకోండి, లేకపోతే పెద్దవాళ్ళదే చెప్పించండి, తప్పేమీ లేదు. అది చెప్పవలసిన విధానం కూడా అదే.